ఫోన్ ట్యాపింగ్ కారణం కరే ఓడిపోయానని అడ్డగోలు ఆరోపణలు చేస్తూ కేసీఆర్ ని బిఆర్ఎస్ నాయకులని విమర్శిస్తున్న జువాడి నరసింహరావు కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ప్రముఖ ప్రముఖ అయినటువంటి గారు ప్రెస్ మీట్ ఫస్ట్ అవసరం చెప్తాను మీ అందరికీ కూడా మీరు ప్రశ్న పెట్టి వారి గురించి ఒక మాట్లాడాల్సిన అవసరం లేదంటే ప్రశ్న పెట్టి నేను కొన్ని రెండో పోలీసులు వచ్చాయని చెప్పాడట మా ఆశించి త్వరగా కాల్ ఈ చిన్న స్ట్రాటజీ చెప్తాను రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ వేరు అప్పుడు మీ అందరికీ గుర్తుకు కావచ్చు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మీరు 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 తండ్రి గారు మా దగ్గర మంత్రి వర్గం కాంగ్రెస్ గాలిలో కూడా మీరు పదిహేడు వేల ఒకటే ఓడిపోయినారు రెండు వేల తొమ్మిదిలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నారు రెండు వేల పదిలో డెబ్బై వేలతో ఓడిపోయినారు బై ఎలక్షన్ రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రెండు వేల పద్నాలుగులో వీరు నరసింహరావు గారు ఇరవై రెండు వేల ఒకటితో ఓడిపోయినారు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ఎలక్షన్ ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేలతో ఓడిపోయినారు రెండు వేల పద్దెనిమిదిలో మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కనీసం సెకండ్ కేజ్ కు రాలేదు కనీసం సెకండ్ ఫేజ్ కు రాలేదు నాకు ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎంత చెప్పని బాధ పెద్ద మంచి మాట్లాడలేదు కనీసం ఆలోచన లేదండి ఆయనే చెప్తా ఉన్నాడు ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓటుమని ఆయనే చెప్పినాడు నా పక్కన ఉన్న తమ్మంపల్లి సత్యనారాయణ కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది మరి తమ్మంపల్లి వారు వారికి బాగా గెలిచిన మేము అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే రాష్ట్రం అంతా గెలిచేవాళ్ళం కదా అదే ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటే ఫోన్ ట్యాపింగ్ వల్ల ఓడిపోతే మీరు అన్ని చోట్ల ఓడిపోయేవారు మరి మీరు అంత ఆలోచన లేదా ముందుగా మొన్న ఎలక్షన్ లో డిస్టెంట్ థర్డ్ ఆల్మోస్ట్ డిపాజిట్ పోయినట్టు నాకు తెలిసి ఏదో డిస్టెంట్ థర్డ్ రెండో పొజిషన్ అక్కడ అరవింద్ ధర్పూరి గారు వచ్చింది ఈయన డిస్టెంట్ థర్డ్ అసలు కనీసం అనేది ఐదోసారి ఎలక్షన్ లో మామూలుగా మేము పక్కన చూసిన చాలా మంది నాలుగైదు సార్లు ఈ సారనే తెలిసినది ఈ మనిషి ఐదోసారి కనీసం డిపాజిట్ నాకు తెలిసి ముప్పై వేల తొంభై ఐదు వేల వచ్చినాయి డిస్టెంట్ థర్డ్ సెకండ్ సెకండ్ ఏమో అరవింద్ ధర్పూరి గారు మా ఎక్కడో డిస్టెంట్ థర్డ్ వచ్చాడు ఈయనంటే ఆ ఫోన్ ట్యాపింగ్ వల్ల లేదు నేను కేసీఆర్ పని పడతా కేసీఆర్ గంటే నేను డీజిల్కి వచ్చినట్టు ఎనభై తొమ్మిది అంటే కేసీఆర్ డీజిల్ వచ్చినట్టు కేసీఆర్ గారు ఎనభై ఏడు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఆయన ఆల్రెడీ అప్పుడు క్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కూడా నీ అందరి తెలుసో తెలియదు ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో అప్పుడు క్రౌట్ వస్తే క్రౌట్ రిలీఫ్ మినిస్టర్ కేసీఆర్ గారు ఆయన అప్పటికే ఎమ్మెల్యే అయిన మంత్రిగా చేసినప్పటికి ఈయన వచ్చాడే ఎనభై తొమ్మిదిలో కేసీఆర్ గారు డీజిల్ వచ్చినట్టు ఈయన మీరు అందరికీ కనుక్కోండినా సార్ ఈయన మొన్న వరకు రెండు వేల వరకు మీద మీరు ఈయన అంటే ఈయన పెట్రోల్ డీజిల్ పోషిందండి కార్ డీజిల్ పోషిందండి దయచేసి ఒక ఒక చిన్న ఒక మెడికల్ వర్డ్ వాడుతున్నానే మీరు తర్వాత కాల్స్ గూగుల్ చేసుకోండి నాసిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది డాక్టర్ కాబట్టి అప్పుడప్పుడు కొంచెం చెప్పాలి కాబట్టి నాసిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ ఉంటుంది అంటే ఏంటి అంటే నేను గొప్పోని నేను చాలా మహానీయంది నేను ఇది నేను అది అనుకుంటాను చాలా కొద్ది ఉంటారు మీకు తెలుసుంటే కొంతమంది దాన్ని నార్సిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్ అంటారు దాన్ని నేను గొప్పండి నేను రాష్ట్రంలో పెద్ద నాయకుని కాబట్టి నాకు ఓట్ ట్యాప్ చేసింద్రు అని చెప్పుకున్నానంటే ఆయన జీవితంలో మీరు కూడా ఒక ఉద్యోగం ఇప్పించిండో ఒక మంచి పని చేసిండో సరే వారి తండ్రి గారి గురించి మనం మాట్లాడదు పెద్దలు వారు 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 వారి మంత్రి గారు ఉండే వారి నిజంగానే పెద్ద నాయకుడు ఉండేవారు అది గుర్తొస్తా నేను మాట్లాడుతూ ఉంటే నేనంటే మా నాన్నగారు అంటాడు మంచిగా మీ నాన్నగారు మాట్లాడి మాట్లాడు మీ గురించి ఎందుకంటే చిన్నప్పుడు మాకు ఒక ఉండేది పండిత పుత్ర ఇక్కడ తర్వాత నేను చెప్పా మీరు రాసుకోండి పండిత పుత్ర అని చెప్పారు థర్డ్ డిస్టెంట్ థర్డ్ పొజిషన్ వచ్చిండే ఐదోసారి ఐదు సార్లు కంటిన్యూస్ కోడిపోయింది డిస్టెంట్ థర్డ్ ఐదో సార్లు వచ్చిందంటే మనం ఎందుకంటే ఎందుకు చెప్తాను అంటే నాకు రాజీనామా చేయమంటాడు నేను చేయమంటే చేస్తే రాజీనామా ప్రజల మీద ఆలోచన కొడుతారా బాబు ఒకప్పుడు కనీసము ఇంకా పేరు ఎలక్షన్ రాజా అని ఉండే ఎలక్షన్ రాజా అంటే ఎలక్షన్లో పోతున్నాడు పోతున్నాడు ఎలక్షన్ రాజా మా కాన్సెప్ట్ ఈసారి కలెక్షన్ రాజా అయిపోయింది మా వాళ్ళు పొద్దున్నేస్తే కలెక్షన్ మొదలుపెట్టిండి ఈసారి అందరినీ బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరియాలి రైస్ మిల్లర్లు బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవాలి ఇది తప్ప ఒక మంచి మాట మాట్లాడింది ఇంకొక మాట బోర్డు గురించి నేను మాకు దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ ప్రభుత్వం ఉంది కాది బోర్డు గురించి ఏమైనా ఉంటే మా నాన్నగారి మీద మీరు మీరు ఏమన్నా చెప్పాలంటే అని ఉంటే మీరే ఎంక్వైరీ చేయించుకోండి దానికంటే బాలాకరం ఏంటంటే అక్కడ నేను ఒక ఎంపీపీ తిట్టినట్ట అక్కడ సంబంధించిన ఎంపీపీ గారిని తిట్టినట్ట కొడుకు సంబంధించిన ఎంపీపీ గారిని తింటున్నా అనే తెలియని విషయం ఏంటంటే ఐపీ బార్ కూడా కాంగ్రెస్ పార్టీ జాగాడు ఐపీ సరైన సరే పని చేసిన తిన్నాం కదా ఆయన నీ పార్టీలో ఉన్నాడు కదా నేను తిన్నామంటా నేను ఆయన కూడా నీ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు మనం ఏం యాక్షన్ తీసుకుంటా ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నా ఏమన్నా ప్రూఫ్ ఉన్నా దయచేసి ముద్ర పెట్టు నేను కూడా నీకు సహకరిస్తాను నేను నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి మా నాన్నగారి తప్పు ఉంటే నేను కూడా నీకు సహకరిస్తా అని చెప్తున్నా కదా ముహూర్తంతో మాటలు పిచ్చి మాటలు అసలు అన్నిటికంటే బాధకరం ఏంటంటే వీళ్ళ రాజకీయం జీవితం అంటే జీవితం అని ఏంటి తినే తిండి కూడా రాజకీయం ఏ రోజు ఏం పని చేయలేదు రావు ఇప్పటివరకు ఒక జాబ్ చేసిన విషయం విన్నారా చెప్పండి ఉద్యోగం చేసిన విషయం విన్నారా కృష్ణారావు గారు ఇప్పుడు వరకు వాళ్ళ తమ్ముడు కృష్ణారావు ఒక ఉద్యోగమో ఒక సద్యోగమో ఒక చదువో సంధ్య ఉందని నిన్నారా ఎప్పుడు వీళ్ళొచ్చి కదా వీళ్ళు వచ్చి కేసీఆర్ హరీష్ రావుని కేటీఆర్ని తింటా ఉండదు జీవితంలో ఇదే చెప్పినా కదా మార్సిస్టిక్ పర్సెడెంట్ డిసడ్వాంటే నిజంగా నువ్వు ఏం సాధించడానికి పెద్ద పెద్ద పెద్దోళ్ళని తిట్టడం ఒక పెద్ద ఒక అలవాటు అయిపోయింది నేను పెద్దవనికి పెద్దోళ్ళని తిట్టాలే కేసీఆర్ గారు ఓటమిగ నాయకుడు హరీష్ రావు గారు ఓటమిగ నాయకుడు కేటీఆర్ గారు ఓటమి నాయకులు నువ్వు కేవలం ఓటమి నాయకులు నువ్వు నువ్వు ఓటమి తప్ప ఇంకోటి చూడలేవు నువ్వు లైఫ్లో కంటిన్యూస్గా ఐదు ఎలక్షన్లు మా కొరట్ల కాన్స్టరెన్స్లో ఓడిపోయాను కొరట్ల కాన్స్టరెన్స్ ప్రజలు ఎంత ఘోరమైన రిజల్ట్ ఇచ్చిందో నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా నీకు కనీసం డిపాజిట్ దగ్గర కూడా రాలేదు క్యాండిడేట్ నువ్వు వచ్చి స్పీచ్లు పెట్టి కేసీఆర్కి తిప్పాడు కేటీఆర్కి తిప్పేవాళ్ళు పెద్ద మనుషులు లేదు ఏం లేదు వయసు సంబంధం లేదు నా తింటే నీకు కాదని నేను తీసుకోవచ్చు మీరు చూసేసి వచ్చినట్టు మీ నాన్నగారి తింటే నేను కావాలంటే అది మా సంస్కారం కాదు దయచేసి మీ సంస్కారం కొద్దిగా నేర్చుకోండి ఎందుకంటే మీరు ఏదో చదువుకోలేదు కాబట్టి సంస్కారం లేదు అది మా బాధ కొద్దిగా